Is very passionate about psychology and intent to spread career counselor and founder and managing director of the world's first parallel digital.
Vinita madam, Ashwini madam, Devi madam, Bharati madam and Sunanda madam.
చూడడానికే, నా మాటలు వినడానికి. అలాంటిది యాన్యువల్ డేకి పిలిస్తే రావడం అంత భయంకరమైన టాస్క్ ఒక స్పీకర్కి ఏది ఉండదు. కానీ నేను ఏ ప్రోగ్రామ్కి పిలిచినా వెళ్తాను వెళ్ళనో తెలియదు, కానీ యాన్యువల్ డేకి పిలిస్తే మాత్రం ఫస్ట్ వచ్చే స్పీకర్ నేనే. ఎందుకంటే ఇక్కడికి వస్తే నేను ముగ్గురు హీరోల్ని కలవచ్చు. ముగ్గురు హీరోలు ఎవరో తె చెప్పచ్చా?
చెప్పొచ్చా? ఫస్ట్ హీరో ఎవరు తెలుసా? మనం అమ్మ కడుపులో పడగానే ఒక్కసారిగా బిడ్డ ఉన్నారని తెలియగానే ఆ తల్లి పడే ఆనందం ఎలా ఉంటుందో తెలుసా? తొమ్మిది నెలలు బిడ్డని మోసి ఒక్కసారి బిడ్డకి జన్మనిచ్చేటప్పుడు ఆ తల్లి పడే ప్రసవ వేదన ఎలా ఉంటుందంటే, వెనకాల ఎముకలన్నీ ఇరిగిపోతే ఎంత పెయిన్ అనుభవిస్తుందో అంత పెయిన్ అనుభవించి ఒక్కసారిగా బిడ్డకి జన్మనివ్వంగానే ప్రసవ వేదన కూడా మర్చిపోయి బిడ్డని చూడంగానే తల్లి కళ్ళలో నిజమైన ఆనందం కనపడుతుంది చూసా. అటువంటి మాతృమూర్తులు కలవడానికి ఈరోజు ఇక్కడికి వచ్చారు. నాకు తెలిసి ఫస్ట్ హీరో మన అమ్మ. Yes or no? అటువంటి మాతృమూర్తులు కలవడానికి ఇక్కడికి వచ్చారు. సెకండ్ హీరో ఎవరు తెలుసా? అమ్మ ఒక్కటే ఉంటే సరిపోతుంది చెప్పి దేవుడు ఇంకో వ్యక్తిని పంపించారు. ఎవరైనా వినబడలా? అరౌండ్ ఐదు వందల మంది కూర్చోన్నారు. మీరు అసలు అది పిల్లలు వెనకున్నారు వాళ్ళకి బాగా. నాన్న తల్లైనా తొమ్మిది నెలలు కడుపులో పెట్టుకొని మోసి దాని తర్వాత జీవితాంతం ప్రేమనిస్తుంటే, తండ్రి మాత్రం ఒక్కసారి బిడ్డ బయటకు వచ్చిన దగ్గర నుంచి కష్టాలని గుండెల్లో పెట్టుకొని, పరువుని గుండెల్లో పెట్టుకొని, కుటుంబ భారాన్ని మొత్తం భుజాల మీద మోస్తూ కష్టాన్ని ఇంటికి కూడా తెలియకుండా పెంచే అటువంటి సెకండ్ హీరో నాన్నని కలవడానికి నేను ఇక్కడికి వచ్చానండి. They are the second heroes for the entire world, right? కానీ ఆయన నాకు మాట్లాడమని మైక్ ఇచ్చారు, కానీ మీ యాక్సెప్టెన్స్ లేకుండా, మీ ఇంట్రెస్ట్ లేకుండా నేను మాత్రం మాట్లాడలేను. అందుకని నా మాటలు వినాలా వద్దా అని మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను. మనస్ఫూర్తిగా నిజాయితీగా మీరు హ్యాండ్స్ రైస్ చేస్తే దాన్ని బట్టి నేను మాట్లాడాల వద్దా నాకు అర్థం అవుతుంది. సార్, ఇంతకు ముందు రోజుల్లో ఐదుగురు, ఆరుగురు, పది మంది సంతానం ఉన్నా కూడా ఆడుతూ పాడుతూ మమ్మల్ని పెంచేశారు సార్. ఇప్పట్లో ఒక్కడిని పెంచేసరికి మూడు చెరువులు నీళ్లు తాగిస్తున్నారు సార్ అని ఎంతమంది ఫీల్ అవుతున్నారు? నేను ఎంతమంది వరద బాధితులున్నారు? డిన్నర్ ఏంటి తెలుసా? చికెన్ బిర్యానీ, మటన్ ఫ్రై, రొయ్యల వేపుడు అన్నీ పెడదాం అనుకున్నాను. మీరు రెస్పాన్స్ ఇస్తే రాత్రి భోజనం ఉంది, ఇస్తారా? దయచేసి ఈ ఒక్క పదిహేను నిమిషాలు మీరు ఎంత యాక్టివ్గా ఉంటే ఈరోజు కొత్త విషయాలు నేను అంత నేర్పించగలుగుతాను. రెడీయా? ఎందుకు?
Clap your hands, everyone. Thank you, sir, for accepting our invitation and joining with us to grace the occasion.
We are celebrating our cultural extravagance where we celebrate the vibrant and we are on in two thousand twenty-two.
Kantara dance is a unique blend of graceful
Watching this stupendous performance.
కూడా మార్పు రావాలంటే ఆడే సమయంలో ఆడాలి, పాడే సమయంలో పాడాలి, ఎల్లాడే సమయంలో ఎల్లాడాలి. భారతదేశం యొక్క సంపద, ఆ సంపదకు సృష్టికర్తలే ఈ పైనీర్ స్కూల్ యాజమాన్యం అనే విషయాన్ని కూడా మరొకసారి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను.
I take it is my privilege to be Garu, Madam Lata Madam, and Venugopal sir, who has taken out time for us to give us uh, and, and all the dignitaries over time from her busy, busy schedule. Thank you, ma'am, for being here. All our directors are here tonight. It is very difficult to gather all our di- directors at us over here. Without any further ado and with uh, them here.
Success అవుతుందా? కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి. ఇంతకుముందే నడవలేదు స్కూల్, ఇక్కడ ఇది నడుస్తుందా అని. కానీ పయనీర్ వాళ్ళు దాన్ని సక్సెస్ చేశారు. తరంగం పడి లేచినట్టుగా, అంటే కింద పడ్డప్పుడు ఎంత ఫోర్స్ ఉంటుందో అదే ఫోర్స్తో పైకొచ్చి ఈరోజు పదకొండు వందల మంది స్ట్రెంత్తో, డెబ్బై నుంచి ఎనభై మంది స్టాఫ్తో sangareddy లో మంచి పాఠశాలలో ఒకటి అనిపించుకునే స్థాయికి ఎదిగినందుకు నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
డెసెనియల్ సెలబ్రేషన్స్కి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి ఎమ్మెల్యే జగ్గారెడ్డి అన్న గారికి, అదేవిధంగా ఎంఈఓ గారికి. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక చక్కని వాతావరణంలో పిల్లలు ఎంతో మంచిగా వారి నృత్య ప్రదర్శనలు చేయగలుగుతున్నారు. ఎందుకంటే వారిని మేము కూడా కన్నార్పకుండా చూడడం జరిగింది. ఇక్కడ ఈ టీచర్స్, పయనీర్ స్కూల్ సంబంధించిన యాజమాన్యం, సంగారెడ్డి పట్టణ ప్రజల విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఎంతో చక్కని విద్యతో పాటు కల్చరల్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, మరియు అదేవిధంగా వారికి మన సంస్కృతి సాంప్రదాయాలు మరియు నైతిక విలువలతో కూడినటువంటి చదువును వారు చెప్తా ఉన్నారు. ఎందుకంటే నేను ఇంతకుముందు వారు బతుకమ్మ పండుగ సెలబ్రేషన్స్కు ఆహ్వానిస్తే కూడా నేను రావడం జరిగింది. అప్పుడు కూడా మేమందరం కూడా టీచర్స్ మరియు పేరెంట్స్, స్టూడెంట్స్తో కలిసి ఎంతో చక్కగా ఎంజాయ్ చేయడం జరిగింది.
ఉంటారు, అది అయిపోయే వరకు తను నిద్రపోరు అనుకుంటా. ఇంకొకటి విషయం చెప్పాలంటే సార్కి చాలా పేషెన్స్ అనుకుంటా. మేము డే ఈ మంత్ అంతా యాన్యువల్ డే చేసి వస్తున్నామండి. మా మేనేజ్మెంట్ ఎక్కడ వెళ్ళినా చీఫ్ గెస్ట్ ఒక నామమాత్రంగా వస్తారు, అంటే జస్ట్ వస్తారు వెళ్ళిపోతారు. సార్ ఒకే ఒక వ్యక్తి ప్రోగ్రాము ఆపకుండా నాకు పిల్లల ప్రోగ్రామ్స్ ముఖ్యము, వాళ్ళు అంత పేషెన్స్గా రెడీ అయ్యి పేరెంట్స్ ఎదురు చూస్తున్నారు, వాళ్ళ ప్రోగ్రామ్స్ తర్వాతనే నేను స్టేజ్ ఎక్కుతాను. తరపున మరి ఒక్కసారి దండాలు సార్, తగ్గేదే లేరు అసలు. ఇంకొక విషయం చెప్పాలి. ఈ కాలంలో అనుకుంటారు ఆడవాళ్ళకు చదువు ఎందుకు, ఆడవాళ్ళకి అధికారాలు ఎందుకు, ఆడవాళ్ళకి స్టేజ్లు ఎందుకు. మన ఉమెన్స్ డే సెలబ్రేషన్ చూసినప్పుడు కూడా చాలా సెలబ్రేషన్స్లో ఉమెన్స్ డే సెలబ్రేషన్ అక్కడ ఉమెన్ ఉండదు, మొత్తం జెంట్స్ కూర్చుంటారు. ఆడవాళ్ళ ప్రత్యేకతల గురించి మాత్రం బాగా చెప్తుంటారు. కానీ సార్ అలా కాదు, ఆడవాళ్ళకి వీలైనంత వరకు అధికారం ఇవ్వాల, వాళ్ళను తీసుకురావాలి, వాళ్ళని చైతన్యవంతులుగా చేయాలని వాళ్ళ ఇంటి నుంచే వాళ్ళ ఆడపిల్లని ఎంత బాగా ప్రోత్సహిస్తుందండి అంటే మనకు కూడా అంత ప్రోత్సాహం ఉంటుంది కదా సార్ తోటి.